చెప్పండి.
మీరు చూస్తున్నారు ఢిల్లీ కాదు, బహుశా ప్రపంచం అంతా దీని మీద నిరసనలు, కొంచెం గందరగోళం జరిగింది. ఏదో జరిగిపోయిందన్న, అంటే పూర్తిగా జరిగిపోయిందని దీనికి సంప్రోక్షణలు, గుళ్ళు శుద్ధి చేయటాల దగ్గర నుంచి పెట్టి అటు అధికార పార్టీ చేస్తే ఇటు ప్రతిపక్ష పార్టీ కూడా ఇది తప్పును ప్రచారం చేస్తారని వాళ్ళు హడావుడి చేశారు. మొత్తంగా అసలు సుప్రీంకోర్టు లాజిక్లోకి వెళ్ళింది. ఇది సప్లై చేయటం మొదలుపెట్టింది ఎప్పటి నుంచి? ఆ సప్లై చేసిన వాటిలో గతంలో తెలుగుదేశం రూల్ చేసినప్పుడు కొన్ని ట్యాంకర్స్ వెనక్కి వెళ్ళినాయి క్వాలిటీ లేకపోతే, వైసీపీ వచ్చినప్పుడు అంతకంటే ఎక్కువ ట్యాంకర్స్ వెనక్కి వెళ్ళినాయి. ఎప్పుడు కూడా అసలు కల్తీ నెయ్యి లోపలికి వచ్చే అవకాశమే లేదు కదా. ఒకవేళ మీకు అనుమానం వచ్చినప్పుడు లడ్డూని టెస్ట్ చేయించారని ఒక ప్రశ్న అడిగారు. ఎందుకు ముఖ్యమంత్రి గారు తొందరపడి దీని మీద మాట్లాడారు? 1-4 సార్లు వెరిఫై, 2-3 ల్యాబులకు పంపించి సెకండ్ ఒపీనియన్ తీసుకుని ఉండాల్సింది, లడ్డూ టెస్ట్ చేయించి ఉండాల్సింది, ఇవన్నీ కూడా మాట్లాడారు. ఏంటంటే ఇది ఎలా అర్థం చేసుకోవాలి ఈ మొత్తం ఎపిసోడ్ని? మీరు చాలా అనుభవజ్ఞులు, చెప్పండి.
ఒకటి ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు చాలా లక్కీ మ్యాన్. ఈవేళ సుప్రీం కోర్టు విమర్శించింది కానీ స్ట్రిక్చర్స్ పాస్ చేయలేదు.
అవును.
అది స్ట్రిక్చర్స్ అంటే తెలుగులో కఠిన నిర్బంధాలు. స్ట్రిక్చర్స్ పాస్ చేస్తే రిజైన్ చేయాలి, జ్ఞాపకం పెట్టుకోండి. స్ట్రిక్చర్స్ అది పాస్ చేయలేదు. మిగతా అన్ని విమర్శించాడు, చాలా స్ట్రాంగ్ గా విమర్శించారు. పెద్ద లాయర్లు పెట్టారు. పూర్వం ఆ గవర్నమెంట్ కొన్ని వేల కోట్ల లాయర్లు ఖర్చు పెట్టింది, వీళ్ళు ఖర్చు పెడుతున్నారు, వీళ్ళు ఖర్చు పెడుతున్నారు సొంత సొమ్ముల్లాగా.
ఓకే.
ఈవేళ కోటి రూపాయలు 2 కోట్లు తినేసి ఉంటారు ఈ సుప్రీంకోర్టు.
ఓకే.
నెయ్యి ఎలాగుండినా వీళ్ళు తినేశారు. అప్పుడు వాళ్ళు కూడా అలా చేశారు, వాళ్ళు కూడా అలా చేశారు.
<laughs> రైట్, చెప్పండి.
అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఆయన అదృష్టం ఏంటంటే ఆ స్ట్రక్చర్ పాస్ చేయలేదు.
కాదు, ఏం జరిగి ఉండొచ్చు సార్?
స్ట్రక్చర్ పాస్ చేస్తే రిజైన్.
కాదు, మీరు చెప్పండి. ఇది జూలైలో జరిగిన సంఘటన, సెప్టెంబరు మధ్యలో బయటికి రావటానికి కానీ, నిర్ణయం దాదాపు ఇది జరిగిపోయిందన్న రీతిలో ప్రభుత్వం వ్యవహరించడానికి కానీ కారణం ఏమై ఉండొచ్చు?
ఇది ఏదో ప్లాన్ బి ఏదో దొరికింది, దొరకగానే పట్టేయచ్చు, ప్రజలకి చాలా కోపం వచ్చేస్తుంది, ఇంత దొంగతనం జరిగింది, ఇలా జరిగిందని ఎవరో ఈ పొగుడుదారులు నాటు మేధావులు అనే వర్డ్ వాడుతూ ఉంటాను, మీకు తెలుసు కదా. నాటు మేధావులు అంటే పక్క నుండి పొగుడుతూ ఉంటారు, ఇంటలెక్చువల్స్.
ఓకే.
ఇదేదో దొరికిపోయాడు పెట్టేద్దాం అంటే అందరు ముఖ్యమంత్రులకి నాటు మేధావులు ఉంటారు, అంత కోటరీ అందరు పొగుడుతూ ఉంటారు, దగ్గర రానివారు.
ఉంటారు. కోటరీ. ఓకే.
అందుకనే ఆఖరి నాలుగు ముంచేస్తారు, మునిగిపోతారు పూర్తిగా.
ఓకే.
అది ఈయన కూడా దెబ్బ తగిలింది, ఎర్లీగా తగిలింది, 90 రోజుల్లో 100 రోజుల్లో తగిలింది. ఇప్పుడు ప్లాన్ ఏ ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
అలా కూడా పాప పవన్ కళ్యాణ్ గారు కూడా దీంట్లో ఏదో ఎర్లీగా
అంటే మనం ఇలా కాదు సార్, ఇలా ఇప్పుడు అంటే వాస్తవంగా మనకి చంద్రబాబు గారు స్వయంగా జిల్లాకి చెందిన వ్యక్తి, వాస్తవంగా చాలా భక్తుడు కూడా ఆయన.
భక్తుడు.
ఒకవేళ ఏదైనా ఆవేదన, ఇది ఏదో జరగరాంది జరిగిపోయిందని ఆవేదనలో ఏవో కరప్ట్ చేసి ఉంటారని ఆవేదనతో మాట్లాడి ఉంటారు అనుకోవచ్చా?
కరెక్ట్. ఆయన బీజేపీ పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఈ భక్తులైతే గుడికి, నేను ఈ 10-15 రోజులు బట్టి చెప్తున్నా, మీ ఛానల్లో కూడా చెప్తా, టెంపుల్ గవర్నమెంట్ కంట్రోల్ నుంచి ఇచ్చేయాలి, తీసేయాలి, ఒక పెద్ద ట్రస్ట్ ఫామ్ చేయాలి, సోమనాథ్ ట్రస్ట్ లాగా ఓ 10 మంది దేశవ్యాప్తంగా ఎక్స్పర్ట్స్, మేనేజ్మెంట్, పెద్ద ఇండస్ట్రీస్ట్, మంచి పేరు ఉన్న వాళ్ళని పెట్టి టెంపుల్ తీసేయాలి.
ఓకే. ఓకే.
తీసేయమనండి, ఎందుకు ఉండాలి అక్కడ ఆ కంట్రోల్లో?
Okay.
ఇలాంటి చైర్మన్ అపాయింట్ చేశారు. ఒకనప్పుడు ఒక లిక్కర్ మర్చెంట్ 5 సంవత్సరాలు పెద్ద మంచివాడు, ఆయన చెడ్డవాడు కాదు, ఆయన వ్యాపారం, ఆయన 5 సంవత్సరాలు చైర్మన్ చేశారు.
Okay. Okay. Okay.
ఆయన తర్వాత కాంట్రాక్టర్ చేశారు 5 సంవత్సరాలు. ఇప్పుడు ఉన్న చైర్మన్ చెడ్డోళ్ళు అంటలేదు, నాకు పదవిస్తే నేనే తీసుకుంటా.
అవును.
కానీ ఎంత ఎందుకు ప్రభుత్వానికి? ఇది అన్ని చోట్ల బీజేపీ ఏమంటుంది, మా టెంపుల్స్ మాకు ఇచ్చేయండి అంటుంది. ఆంధ్రాలో ఎందుకు అంటలేదు? అది ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆయన భక్తుడు, అది మనం అందరం ఒప్పుకుంటున్నాం. ఇది గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటే కాంట్రవర్సీస్, రాజకీయం వస్తుంది.
అది మళ్ళీ పెద్ద పెద్ద డిబేట్ అది అసలు. టెంపుల్స్ గవర్నమెంట్ కంట్రోల్ ఉండాలా లేదనేది వేరే డిబేట్.
అది ఆ సుప్రీంకోర్టు ఆ జడ్జి కూడా ఆ మాట అన్నాడు, మీరు అర్థం చేసుకున్నారా, రాజకీయం తేవద్దు గుడిలోకి అన్నాడు కదా, మీరు మధ్య కొంచెం అది ఊరు.
అవును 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 అవును.
అలాగే ఇవాళ వైఎస్ఆర్సీపీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వాలి, నువ్వు కంట్రోల్లో తీసేవయ్యా గుడి అన్ని మర్చిపోదామంటే అయిపోయింది కదా.
ఓకే
అది అనరు, ఎందుకంటే అంటే కంట్రోల్ కావాలి, ఆ కంట్రోల్ కావాలి, ఆ డబ్బు కావాలి, పేట్రనేజ్ కావాలి.
ఓకే ఓకే.
సో సింపుల్ గా చెప్పాలంటే ఈవేళ ఎస్కేప్ అవ్వాడు చంద్రబాబు నాయుడు. ఆ జడ్జి ఇది చాలా సీరియస్ కాన్స్టిట్యూషనల్ వైలేషన్, దామ్ డూమ్ అని ఉంటే రెసిగ్నేషన్ ఇవ్వాలి, అది అవ్వలేదు.
అవును.
ఇప్పుడు ఏదైనా ఫెయిల్ అవ్వారు, దీనికి ఆయన చదువుకోవాలంటే ఆయన ఇది మనం కమిటీ పెట్టి ఎస్ఐటీలు ఎస్ఐటీలు అన్నీ తీసి పారేశారు. ఇప్పుడు ఏదో సిబిఐయో ఎక్స్ జడ్జో ఎవరో వస్తారు. ఎంత ఫెయిల్ అయిపోయింది ఆ ప్లాన్, హడావిడంతా ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
సో ఆయనకి దారి ఏంటంటే టెంపుల్ వదిలేయటానికి. ఇంకో దారి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే ముందర సజెస్ట్ చేయాలి, వదిలేయండి, హిందూ దగ్గర చేయండి అంటే ఆయనకి పేరు వస్తుంది. మరి ఎవరంటారు?
అంటే అట్లాగా సార్, హిందువులకి ఇచ్చేయండి అంటే ఈ గతంలో అలా చేసినవి కూడా చాలా ఫెయిల్ అయినాయి అని ఒక విమర్శ ఉన్నది కదా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. మీ మాటకి అర్థం వచ్చా. ఇవాళ వందల వందల, అది కాదు, వందల వందల కోట్లు కంపెనీలు, బిలియన్స్ ఆఫ్ లాక్స్ కోట్ల కంపెనీలు మేనేజ్ చేస్తున్నారు, చక్కగా మేనేజ్ చేస్తున్నారు, మేనేజ్మెంట్ ఉన్నది.
హిందువులు అంటే బీజేపీ హిందువులు ప్రతినిధులని ఎవరు అనుకోలేం కదా.
మన పొలిటికల్ కంట్రోల్, గవర్నమెంట్ కంట్రోల్ ఉండి అది తీసేయాలి.
ఓకే.
తీస్తే అందరు పిలిగ్రిమ్స్కి లాభం వస్తుంది.
రైట్.
ఈ గవర్నమెంట్ మారే కొద్ది దేవుడు కూడా మారిపోతున్నారు, దేవుడు కూడా మారిపోతున్నాడు అంతే కదా.
రైట్.
ఈ గవర్నమెంట్ వస్తే నాది, ఈ గవర్నమెంట్ లేకపోతే నీది, అది.
ఇక
సో ఈ చేంజ్ వస్తుంది, అది మాత్రం నేను ఆశిస్తాను.
ఓకే.